Welcome to our channel. ఇలా ప్లెయిన్గా ఉన్న బ్లౌజ్ని designer blouse లాగా ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఒక 20 రూపీస్తోనే ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఇంకా సూది దారంతో కుట్టాల్సిన అవసరం కూడా లేదు. చాలా ఈజీగా చిన్నపిల్లలు కూడా చేసే విధంగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఒక ఉప్పాడ శారీ మీదకి వచ్చిన బ్లౌజ్ ఇది, కానీ బోర్డర్ అలాంటిది ఏమి లేకుండా ప్లెయిన్గా ఇచ్చాడు అనమాట. ఇలా ప్లెయిన్గా ఉంటే బాగుండదు అనేసి నేను కొద్దిగా సింపుల్గా డిజైన్ చేసుకుందాం అనేసి దీన్ని స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే నేను ఒక హ్యాండ్ కుట్టేసాను, అంటే అతికించేసాను. తర్వాత వీడియో తీస్తే బాగుంటుంది అనేసి నేను వీడియో తీసి చూపిస్తున్నాను. ఇవి చూశారు కదా, ఇవి డ్రాప్ షేపు ఉన్నవి, అలాగే రౌండ్ షేప్ కుందన్స్, పెద్దవి చిన్నవి అన్నమాట. అలాగే ట్రయాంగిల్ షేప్లో ఉన్నది ఒక మార్కరు. అలాగే గమ్ తీసుకోవాలి, B7000 అని ఫ్యాన్సీ షాపుల్లో, ఇంకా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, మీషోలో కానీ అలా ఎక్కడైనా దొరుకుతుంది, అలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మార్కర్ సహాయంతో ఇలా మనం ఫస్ట్ ఒక డాట్ పెట్టుకుని అటు ఇటు పెటల్స్ లాగా ఒక 5 పెటల్స్ వచ్చే విధంగా వేసుకోవాలి. మధ్యలో ఒక డాట్ పెట్టుకోవాలి, ఎందుకంటే అది ట్రయాంగిల్ షేప్ ఉంది కదా, అతికించుకుంటాను. ఆ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి మధ్యలో అలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత అతికించుకోవడమే. ఒక 5 పెటల్స్ వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఇలా మూడు వైపులా గీసుకుని మధ్యలో వేసుకోవడమే. ఈ పక్కన ఆ పక్కన వేసుకుని నిలువుగా వేసుకుని ఆ మధ్యలో వాటికి రెండింటికి వేసుకోవాలి. మొత్తం 5 రావాలన్నమాట. అలా మార్క్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకోకపోయినా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మీకు చూపించడం కోసమని నేను అలా చేశాను, లేదా ఈజీగానే చేసుకోవచ్చు. ఇది ఇలా ఉంటుంది గమ్ము. ఈ గమ్ము అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, గట్టిగా ఇంకా ఊడిపోవన్నమాట. ఇప్పుడు రౌండ్ షేప్ కుందన్ ఉంది కదా, పెద్దది తీసుకున్నాను, చిన్నది కాకుండా. అలాగే ఈ పెటల్స్కి ఇలా ఈ షేప్లో ఉన్నవి అతికించుకుంటున్నాను.
ఇలా ఆ పక్క ఈ పక్క అతికించుకుని నిలువుగా ఒకటి పెట్టుకుని వాటి మధ్యలో అతికించుకోవడమే. ఈ మూడింటికి మధ్యలో రెండు గ్యాప్లు ఉంటున్నాయి కదా, వాటికి అతికించుకుంటే మనకి హాఫ్ పెటల్లాగా వస్తుంది అన్నమాట. ఫుల్ ఫ్లవర్ కాకోకుండా ఒక హాఫ్ ఫ్లవర్ లాగా వస్తుంది అన్నమాట. సగం ఫ్లవర్ వచ్చినట్టుగా వస్తుంది ఆ షేపు. అలా మన హ్యాండ్స్కి చివర బార్డర్ అలా అతికించుకోవాలి. అలాగే ఇది ట్రయాంగిల్ షేప్ ఉంది కదా, దాన్ని అతికించుకోవాలి. మనకి ఈ షేపు ఈ పైకి వచ్చే విధంగా చూసుకుని పెట్టుకోవాలి, ఎలాగంటే అలా అతికించుకోకుండా. అలాగే ఇక పైన చిన్న రౌండ్ షేప్ది చిన్నది తీసుకుంటున్నాను. ఇందాక ఫస్ట్ పెటలకి పెద్దది అతికించే కదా, ఇక్కడ చిన్నది అతికించుకుంటున్నాను. ఈ గమ్ము ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కానీ తర్వాత ఎండిన తర్వాత మంచిగా అయిపోతుంది, కనిపించదు. కాకపోతే ఇది కొద్దిగా ఇది అతుక్కున్నట్టు ఉంటుంది కానీ మనకి ఇవి మాత్రం ఊడిపోవు అనమాట, గట్టిగా ఉంటాయి స్ట్రాంగ్. అసలు మనం ఇలాంటి డిజైన్ చేసుకున్న బ్లౌజులు ఎక్కువ గట్టిగా చేత్తో నలిపేసి పిండేయం కదా, నీళ్ళల్లో ఇలా జాడించుకుంటాం కాబట్టి ఏం పాడవు అనమాట ఇవి. ఈ గమ్ము చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ఇదేమీ ఊడిపోవు. తొందరగా కూడా డ్రై అయిపోద్ది ఈ గమ్ము. వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా అతికించుకోవాలి. ఇది నేను ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది కదా అని డిజైన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక హ్యాండ్కి చేసేసాను ఫస్ట్, తర్వాత మీకు చూపిద్దాంలే అనేసి మరలా వీడియో తీస్తున్నాను. ఆ గమ్ము వద్దనుకుంటే ఇలాంటి గమ్ము అయినా తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ గ్లూ దొరుకుతుంది కదా, అది అయినా తీసుకోవచ్చు. అది కూడా ఏమి ఊడిపోవు, మంచిగానే ఉంటాయి. ఇది మనకు కుట్టాల్సిన అవసరం లేదు, ఈజీగా మనం అతికించుకోవడమే. సూది దారంతో కుట్టాల్సిన పని లేదు. మనం ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఈజీగా సింపుల్గా ఇలా గమ్ము పెట్టేసి అతికించుకోవడమే అన్నీ. ఎక్కడ నేను అసలు కుట్టడం అనేది లేదు, సూది దారంతో మొత్తం గమ్ము పెట్టేసి అతికించేసాను. ఇవి ఎక్కడ తీసుకున్నా అనేది నేను చూపిస్తాను లాస్ట్లో. చాలా తక్కువ రేటుకు వచ్చినాయి. ఇలా మూడు పక్కల మూడు వేసుకుని వీటి మధ్యలో ఉంది కదా, ఈ మధ్యలో ఇలా చేసుకోవడమే.
ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఆ గమ్ము అంటే అర్థం కావడం లేదు, మార్కర్ కూడా అంత అర్థమై ఉండదు. ఇదైతే ఈజీగా అర్థమవుతుంది. ఇలా మనం మార్క్ చేసుకుని అతికించుకోవడమే. డైరెక్ట్గా అతికించడం రాని వాళ్ళు ఇలా మార్క్ చేసుకుని ఏదైనా ఒక చాక్ పీస్తో కానీ ఇలాంటి మార్కర్తో కానీ లేదా ఏదైనా పెన్సిల్తో కానీ అలా మార్క్ చేసుకుని ఇలా అతికించుకోవడం ఈజీగా. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేస్తారు ఇది, మనమే చేయాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లలు కూడా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ ఇలాంటివన్నీ బాగా చేస్తారు కదా, ఇలాంటి అతికించడం ఇలాంటివి మనం ఒకసారి చేసి చూపిస్తే ఈజీగా చేసేస్తారు. ఇలా మొత్తం అతికించుకోవడమే. ఇది ఆరడానికి కొద్దిగా టైం పడుతుంది. ఆ గమ్ము అనుకోండి ఫస్ట్ చూపించింది B7000, అది అప్పటికప్పుడే ఆరిపోతుంది. ఇదంటే కొద్దిగా టైం పడుతుంది. అవి కదిలించకుండా మనం పక్కన పెట్టుకోవాలి. కదిలితే ఆ షేప్ అంతా, ఆ ఫ్లవర్ షేప్ అంతా పోతుంది. కొద్దిసేపు ఆరే వరకు అలా ఉంచేసుకోవాలి, కదలనీయకుండా. ఇలా ఇలా వేసుకోవడమే. మనకి ఈ షేప్ అనే కాదు, మామూలుగా డ్రాప్ షేప్ కుందన్స్ కూడా దొరుకుతాయి. ఇలాగే కాదు కలర్స్ కూడా దొరుకుతాయి. డ్రాప్ షేప్ కానీ ఇంకా ఈ షేప్ కానీ కలర్స్ కూడా దొరుకుతాయి మనకి. పింక్గా, గ్రీన్, బ్లూ, ఎల్లో ఇలాంటివి కూడా దొరుకుతాయి. అలా కూడా మ్యాచింగ్ మన శారీని బట్టి కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ ఈ కుందన్స్ అనేవి. నేనంటే మొత్తం ఈ కలరు పెట్టామనుకోండి, ఏ శారీ మీదకైనా వేసుకుంటాకి బాగుంటుంది కదా అని కుందన్స్ నేను మార్చకుండా ఒకటే. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే ఏ శారీ మీదకైనా గ్రీన్ కలర్ మ్యాచ్ అయ్యే దాని మీదకి వేసుకోవచ్చు. మనం కుందన్స్ పెడితే దాన్ని బట్టి మనకి కరెక్ట్ మ్యాచింగ్ వేసుకుంటేనే బాగుంటుంది. అలా కాకుండా ఇలా మనం స్టోన్ కలర్లోనే పెట్టుకుంటే మంచిదనమాట. గ్రీన్ కలరు దేనికైతే మ్యాచ్ అవుతుందో దానికి వేసేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా పెట్టుకోవచ్చు. మనకి పని అంతా అయిపోయిన తర్వాత మన ఖాళీ టైంలో ఇలా చేసుకోవచ్చు. వేలకు వేలు పెట్టి బయట మనం మగ్గం వర్కులు అలాంటివి చేయించాల్సిన అవసరం లేదు. ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా చిన్నవి డ్రాప్ షేప్లో అవి కూడా ఇలా అతికించేసి చేసుకున్నాను నేను. ఒక ఉప్పాడ పట్టు శారీ మీద అది, ఈ నేను ఇప్పుడు వేసుకున్న పింక్ శారీ మీద మ్యాచ్ అయిందనేసి వేసుకున్నాను.
ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనం సూది దారంతో కుట్టాల్సిన పని లేదు, అతికించుకోవటమే కాబట్టి అంత మనకి ఇదే ఇబ్బంది అనిపించదు. మన కుట్టేవైతే చాలా విసుగు అనిపిస్తుంది కదా. చూసారు కదా, ఇవి ఇలా ప్యాకెట్లో దొరికినాయి ఉంటాయి. ఇవన్నీ ఒక 5-6 ప్యాకెట్లు వచ్చినాయి. 3, 4, 5, 6. ఇంకొకటి స్టోన్స్ ఒకటి ఉంది, అది పక్కన ఎక్కడో ఉంది. అవన్నీ కలిపి ఒక 100 రూపీస్ లోపే వచ్చినాయి. మీషోలో తీసుకున్నాను నేను. 100 రూపీస్ లోపే. నేను ఇప్పుడు ఈ బ్లౌజ్ అతికించుకుంటున్నాను. ఇంకా 2-3 బ్లౌజెస్ అతికించుకోవచ్చు అవన్నీ. అంటే ఒక 30 రూపాయలతోనే మనకు అయిపోద్ది. 20-30 రూపాయల్లోనే మనకి బ్లౌజ్ డిజైన్ అయిపోతుంది. మనం బయట మగ్గం వర్కులు అలాంటివి చేయించుకుంటూ ఉంటారు కదా కొంతమంది, అవైతే 2-3 వేలు అలా అవుతాయి, ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. కానీ ఇలా మనం సింపుల్గా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే ఇవి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. ఇష్టం అనిపించిన వాళ్ళకి మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ వద్దు అనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా కాకుండా ఏదైనా ఫంక్షన్కి వేసుకునేటప్పుడు వేసుకోవచ్చు ఇలాంటి బ్లౌజెస్. మన చేతులతో మనం ఈజీగా ఇలా చేసుకోవచ్చు. 90-95 రూపీస్కి వచ్చింది ఆ ప్యాకెట్ మొత్తం. ఒక 3-4 శారీస్ మీదకైతే వస్తుంది ఇంకా వర్క్ చేసుకుంటానికి అవన్నీ స్టోన్స్. ఇవి ఫస్ట్ నేను చేసేసుకున్నాను, ముందు రోజు చేసేసాను. సరే ఎలాగో చేస్తున్నాను కదా అనేసి నేను వీడియో తీసాను కొద్దిగా. ముందైతే అసలు వీడియో తీయొద్దు అన్నట్టుగా నేను చేసేసుకున్నాను. తర్వాత ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది కదా ఇది అనేసి మరలా వీడియో తీద్దామని తర్వాత సెకండ్ మామూలుగా ఇంకొక హ్యాండ్కి చేసేటప్పుడు చూపించాను మీకు. చూసారు కదా, ఇలా మొత్తం చేసుకోవడమే. ఇలా నెక్కి ఇంకా మొత్తం బాడీకి కూడా ఇలా అతికించేసాను నేను. ఈ రెండు హ్యాండ్స్కి నేను అతికించాను కదా, ఈ నెక్కకి మధ్యలో ఉన్న చిన్న స్టోన్స్ ఇవన్నీ మా పాప అతికించింది. అంటే నేను రెండు హ్యాండ్స్ చేసేటప్పుడు చూసింది కాబట్టి వీడియో తీస్తూ చూసింది, ఇంకా వెంటనే ఆమె చేసింది అనమాట. అలా చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే సూది దారంతో కుట్టాలంటే పిల్లలు కూడా చేయరు, అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇలా అతికించుకోవడం, గమ్ము పెట్టి అతికించేసేయి అంటే పిల్లలు చాలా ఇష్టంగా చేస్తారు. ఈ నెక్క దగ్గర మొత్తం ఇంకా స్టోన్స్, బాడీ మొత్తం స్టోన్స్ మా పాప అతికించింది. చూశారు కదా, ఈ విధంగా మనం ఒక 20 రూపాయలతోనే మంచి designer blouse చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా చోటా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫస్ట్లో చూసినప్పుడు సింపుల్గా ఉంది కదా, ఇప్పుడు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
ఇది పట్టు శారీస్ మీదకి దేని మీదకైనా వేసుకోవచ్చు. దీని మీద వచ్చిన శారీసే కాకుండా ఇంకా వేరే శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.